హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ సవితి తండ్రి. ఇప్పటివరకు మనం ఎన్నో సవితి తల్లుల కథలు వినే ఉంటాము. ఈరోజు సవితి తండ్రి కథ కూడా చూద్దాము. వదిన నాకెందుకు ఈ పెళ్ళి అని అమాయకంగా ప్రశ్నిస్తున్న సుజాతతో వదిన ఒక నవ్వు నవ్వి, ఇది మరీ బాగుందమ్మా, ఇప్పుడు ఇలాగే మాట్లాడతావు, రేపు పెళ్ళైన తర్వాత మేము ఎవ్వరం గుర్తుండం అని పెళ్లి ఏర్పాట్లలో మునిగిపోయింది. ఒక్కసారి సుజాతకి గతం గుర్తుకు వచ్చింది. తనకి పెళ్ళి ఆరు నెలలకే భర్త యాక్సిడెంట్లో మరణించాడు. అప్పటికే ఆమె గర్భవతి అని తెలుస్తుంది. భర్త చనిపోయిన తర్వాత తను వాళ్ళ అన్నింటికి చేరుతుంది. అన్న వదిన ఇద్దరు అమ్మా నాన్నలాగా చేరదీస్తారు. భర్త పోయిన తర్వాత సుజాత తన ఆశలన్నీ పుట్టబోయే బిడ్డ మీదే పెట్టుకుంటుంది. బాబు పుట్టిన తర్వాత ఇక చెప్పనే అక్కర్లేదు, వాడే ప్రాణం. సుజాత అన్నయ్య వాళ్ళలో కలిసి బంధువుల పెళ్లికి వెళ్తుంది. అక్కడే వంశీ సుజాతను చూసి మనసు పారేసుకుంటాడు. పెళ్ళంటూ చేసుకుంటే ఈమెను తప్ప ఎవరిని చేసుకోనని భీష్మించుకుని కూర్చుంటాడు. ఎంతమంది ఎన్ని విధాలుగా వంశీకి నచ్చజెప్పినా ఆమెకి పెళ్ళయింది బాబున్నాడని చెప్పినా వినడు. బంధువులందరూ కలిసి సుజాత వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అన్నయ్యను ఒప్పిస్తారు. సుజాత ఇంకా చిన్నపిల్లే కదా, దానికెంతో భవిష్యత్తు ఉంది. ఎన్నో మాటల తర్వాత వాళ్ళ అన్నయ్య సుజాత ఇద్దరు పెళ్లికి ఒప్పుకుంటారు. చంటిగాడికి నాన్న ప్రేమ దొరుకుతుందని సుజాతకు ఒక పక్క ఆనందంగా ఉన్నా ఇంకో పక్క ఎక్కడో సుజాతకు అనుమానం. ఈ సందర్భంలోనే ఆమె మెడలో మూడు ముళ్ళు వేస్తాడు వంశీ. ఆ రోజు ఆమె మొదటి రాత్రి. రోజు ఆమె పక్కన నిద్రించే బాబు ఈరోజు సుజాత లేకుండా ఉండట్లేదు. ఏడుపు మాన్పించడం అన్న వదిన వల్ల అవ్వట్లేదు. గదిలోకి వెళ్ళిన ఒక సుజాత ఒక్కసారి బాబు దగ్గరికి పరిగెత్తుకుని వచ్చింది. రోజు త్వరగా పడుకునే బాబు సుజాత రెడీ అవడం చూసి ఆ పసి మనసుకి ఏమనిపించిందో ఏమో నిద్రపోకుండా ఏడుస్తున్నాడు. సుజాత బాబుని పడుకోబెట్టేసరికి రాత్రి రెండైంది. ఆ సమయంలోనే భర్త దగ్గరికి వచ్చి భర్త మీద చేయి వేసింది. మొదట్లో కొంచెంసేపు వంశీ కోపం తెచ్చుకున్న తర్వాత ఇద్దరు ఒకటైపోయారు. ఇద్దరు తనువులు పెనవేసుకున్నాయి. అలా పెళ్ళై పది నెలలు అవుతున్న ఆమెకి పది యుగాలుగా అనిపించింది. వంశీ ఎంతసేపు సుజాత మీదే దృష్టి, బాబుని పట్టించుకునేవాడే కాదు. వీడు పాలు తాగుతున్నా కూడా, ఫుడ్ తింటున్నా, ఏమి చేసినా కూడా అమ్మో నా సంపాదన అంతా ఇన్ని పాల ఇన్ని పాలు తాగుతాడా వీడు అని చెప్పేసి లేనిపోని మాటలు అనేవాడు. సుజాత లేనప్పుడు వాడిని కోపంగా చూసేవాడు. ఇవన్నీ చూసి ఆ తల్లి మనసు చివుక్కుమంటుంది. దానివల్లే బాబును చూసుకోవడంటూ ఇంటి దగ్గర సుజాత సంగీత పాఠాలు చెప్పి ఆ డబ్బు బాబుకి ఖర్చు పెట్టేది. పడక విషయంలోనూ అంతే. ఆ రూమ్లోనే వాడికి పడక ఏర్పాటు చేస్తున్న సుజాత వాడి పక్క వేరే రూమ్లో వేయాల్సిందే అని మొండిపట్టు పట్టాడు. రెండేళ్ళ పిల్లాడు ఎక్కడ భయపడతాడో అని వంశీ చేతిలో ఒక పక్క నలుగుతున్న ఆమె ధ్యాసంతా బాబు మీదే. ఆమె అవసరం అయిపోయిన తర్వాత ఒక పక్కకు తిరిగి పడుకునేవాడు వంశీ. ఆ సమయంలోనే బాబు దగ్గరికి వెళ్ళి వాడిని హత్తుకొని పడుకునేది సుజాత. వంశీకి వాడిని చూస్తే సుజాత మొదటి మొగుడు గుర్తుకు వచ్చి వాడి మీద అసహ్యం పెరిగిపోయింది. సినిమా అయినా ఏదైనా పార్క్కి వెళ్ళాలన్నా ఎక్కడికైనా ఆమె ఒక్కతే రావాలి అనేవాడు. బాబుని తీసుకువస్తే గండు మొహం పెట్టేవాడు.
సుజాత బాబును ముద్దాడినా ఊరుకునేవాడు కాదు. తన మొదటి భర్త గురించి అసహ్యంగా మాట్లాడేవాడు. ఒకరోజు బాబుకి విపరీతమైన జ్వరం. ఆ ముందు రోజు పండగ పనులన్నీ పూర్తి చేసుకుని కుర్చీ మీద నుంచి జారి ఆమె కాలు బెణికి సరిగా నడవలేకపోతుంది. ఏమండి, బాబుని త్వరగా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళండి, రాత్రంతా ఒకటే జ్వరం, నేను తీసుకురా నేను తీసుకెళ్ళను అని ఖచ్చితంగా చెప్పేస్తాడు. దాంతో ఇద్దరికీ భయంకరంగా గొడవ అవుతుంది. బన్సీ సుజాతతో అంటాడు, నా కర్మ, నిన్ను నిన్ను పెళ్లి చేసుకున్నాను, ఇంకెవరు దొరకనట్టు నా ఇంటి పని మనిషిగా కూడా నువ్వు పనికిరావు అని నోటికొచ్చినట్టు తిడతాడు. తను కావడంతో ఇంట్లో ఉండమంటాడు, లేదంటే బాబుతో కలిసి బయటికి నడవమంటాడు. సవితి బిడ్డను చూసుకోవాల్సిన అవసరం లేదు నాకు లేదంటాడు. ఏదో నీ మీద మోజుతో చేసుకున్నాను కానీ వీడితో సహా అయితే నేను నిన్ను చూడను అంటాడు. సుజాత మీ మాటలన్నీ భరించలేక బిడ్డతో సహా గుమ్మం దాటి బిడ్డే నాకు ముఖ్యమని చెప్పి బయటకు వచ్చేస్తుంది. మీకు మా కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.